క్రిస్మస్ ధ్యానాలు. బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను యాలబోయేవాడు నీలో నుండి వచ్చును. మీకా 5వ అధ్యాయము 2వ వచనము. క్రీస్తు పూర్వం 735వ సంవత్సరంలో బెత్లెహేము యూదా దేశంలో ఉంది. ఇశ్రాయేలీయులను ఏలే రాజు ఆ చిన్న గ్రామం నుండి వస్తాడని మీకా ప్రవచించాడు. ఈ ప్రవచనం యేసునందు నెరవేరింది. ఈ ప్రవచనం నెరవేరడానికి 1% కూడా అవకాశం లేదు. యోసేపు, మరియా నజరేతులో ఉన్నారు. అదే సమయంలో కైసరు ఔగుస్తు ప్రజా సంఖ్యలో వ్రాయబడుటకు అందరూ తమ సొంత ప్రాంతాలకు వెళ్ళాలని ఆజ్ఞ జారీ చేశాడు. ఆ ప్రజా సంఖ్యలో వ్రాయబడుటకు యోసేపు మరియను తీసుకుని నజరేతు నుండి బెత్లెహేమునకు వెళ్ళాడు. అక్కడ యేసు పుట్టాడు. దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చుకోవడానికి భౌగోళిక, రాజకీయ పరిస్థితులను సైతం ఆయన ఉపయోగించుకోగలడు. ప్రార్థన. దేవా, మీకు అసాధ్యమైనది ఏదీ లేదని క్రీస్తు పుట్టుక ద్వారా మరొకసారి మాకు తెలియజేసిన విధమును బట్టి మీకు స్తుతులు. ఆమేన్. నేటి సూక్తి: స్వల్ప గ్రామమైనను దేవునికి కాలేదు అల్పం, రోమియుడైనను దేవునికి కలుగలేదు ఆటంకం.